నమస్తే, welcome to N99 news. Medak జిల్లా చిన్నశంకరంపేట్ మండల కేంద్రంలో జంగారాయ్, అంబాజీపేట వివిధ గ్రామాల్లో ఎంఎన్ఆర్ఈజీఎస్ పథకం క్రింద మంజూరైన అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన మెదక్ నియోజకవర్గ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు. అనంతరం ఆయన మాట్లాడుతూ పల్లెలకు రోడ్లతోనే అందమని, రోడ్లు బాగుంటేనే గ్రామాలు బాగుంటాయని మైనంపల్లి రోహిత్ అన్నారు. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామాలలో రోడ్లకు నిధులు మంజూరు కాగా అట్టి నిధులను గ్రామాలలో అభివృద్ధి పనులు చేసుకునేందుకు అంబాజీపేట గ్రామంలో శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావుతో పాటు కాంగ్రెస్ నాయకులు రాజిరెడ్డి శ్రీమన్ రెడ్డి, ఆవుల గోపాల్ రెడ్డి, గంగా నరేందర్, సానా సత్యనారాయణ, సానా బాలకృష్ణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన కాకకు చెప్పండి.
మహిళా మండలి డిస్మెంటల్ అయింది.
ఇవాళ మరి శంకరంపేట మండలంలో మరి పలు అభివృద్ధి కార్యక్రమాలు బ్రహ్మాండంగా ప్రారంభించుకుంటా ఉన్నాం. కాబట్టి ఇదే కాదు, ఇంకా కూడా భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి, ఇంకా సేవ చేసుకుంటూ మరి ముందుకు పోతాం. మీ అందరు ప్రజల ఆశీస్సులు, ఆశీర్వాదాలు కూడా ఎల్లప్పుడూ కూడా మా వెంబడి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఆ భగవంతుణ్ణి కూడా మరి బ్రహ్మాండంగా మా మెదక్ నియోజకవర్గం, అదేవిధంగా మా శంకరంపేట మండలు, అన్ని మండలాలు కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.
మరి మండల హెడ్ క్వార్టర్లో 10 ఏళ్ళు గత ఎమ్మెల్యే గారు చేసినప్పుడు కేవలం 20 లక్షల రూపాయలు పెట్టింది 10 ఏళ్ళ. ఇవాళ ఒకటే 2 నెలల్లో 85 లక్షల రూపాయలు మా మండల హెడ్ క్వార్టర్కి ఇచ్చుడు మా శంకరంపేట మండల ప్రజలందరూ కూడా హర్షిస్తున్నాం. ఇలాంటి లీడర్ కావాలి మనకు, చెప్పుకుని గొప్ప కాదు, పని చేసే లీడర్ కావాలి. అందుకే తప్పకుండా మా శంకరంపేట మండల ప్రజలందరం కూడా ఎల్లప్పుడూ మా రోహిత్ బాబు వెంటనే ఉంటాం, ఎన్నుకుని నడిపిస్తాం. తప్పకుండా ఇలాంటి డైనమిక్ లీడర్ వచ్చినందుకు మా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంది. సంతోషం. జై.